Vizianagaram నుంచి కొత్తవలస రోడ్లో రామనారాయణ టెంపుల్ దాటిన తర్వాత కేవీఆర్ ఎస్టేట్స్ ఆపోజిట్లో రోడ్లో ఒక 1 కిలోమీటర్ వచ్చినట్లయితే గుండాలపేట అనే విలేజ్ వస్తుంది. ఈ విలేజ్లో ఇళ్ళకు ఆనుకుని వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా రెడీ టు రిజిస్ట్రేషన్ తోటి మెయిన్ R&B రోడ్డును ఆనుకుని ప్లాట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయి. గజం 8,500 నెగోషియబుల్ ఉంటుంది. పంచాయతీ అప్రూవ్డ్, డ్రైనేజెస్ అయిపోయాయి. అలాగే బ్లాక్ టాప్ రోడ్స్ కూడా వేసివ్వడం జరుగుతుంది. Only north and south facing plots. ఈ దగ్గరలోనే హైవే వెళ్తుంది, ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లోనే. మరిన్ని వివరాలకు 9700919855కి కాల్ చేయండి. Thank you for watching.